వార్తా పత్రికలకు లేఖలు రాస్తున్న సందర్భంగా జూబ్లీ హిల్స్ లో మాత్రం భారీగా నిధులు ఉన్నాయని ప్రభుత్వం మరోసారి ప్రజలను ఇలాంటి అధికార దుర్వినియోగంతో పాటు కాంగ్రెస్ పార్టీ జూబ్లీ నియోజకవర్గంలో చేస్తున్న దొంగ ఓట్ల ప్రయత్నం పైన రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ ఓటు చోరీ అంటే చోరీ ఓట్లతో ఇక్కడ గెలవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది నాలుగు వందల ఎన్నికల బూత్ లో కనీసం యాభై దొంగ ఓట్లను కాంగ్రెస్ పార్టీ నమోదు చేసింది ఇట్లా కనీసం ఇరవై వేల దొంగ ఓట్లను జూబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నమోదు చేయించింది ఒక్కొక్క వ్యక్తికి మూడు మూడు ఎన్నికల గుర్తింపు కార్డులు ఉన్నాయి ఒకటే అడ్రస్ తో మూడు ఓట్లు నాలుగు ఓట్లు ఒక్కొక్కరు నమోదు చేయించుకున్నారు ఒక్కొక్క వ్యక్తికి రెండు మూడు ఓటర్ ఐడీలు ఉన్నాయి ఒకటే వ్యక్తికి చిన్న చిన్న అక్షరాలను మార్చి అనేక సార్లు ఓట్లు నమోదు చేయించడం జరిగింది ఈ రోజు మేము లెవనెత్తుతున్న ప్రతి అంశం కూడా ఎన్నికల కమిషన్ వెబ్సైట్ నుంచి తీసుకుంది కేవలం మా పార్టీకి ఇప్పటిదాకా దృష్టికి వచ్చినవి ఇరవై వేల డూప్లికేట్ దొంగ ఓట్లు ఇంకా ఎన్ని ఓట్లు ఉన్నాయో ఎలక్షన్ కమిషన్ తేల్చాలి ఒక్కొక్క ఇంట్లో నూట యాభై నుంచి రెండు వందల ఓట్ల నమోదు జరిగింది ఆయా ఇళ్లకు సంబంధించి మేము వెళ్లి చూస్తే ఒకటే ఒక చిన్న ఇంట్లో వందకు పైగా ఓట్ల నమోదు కూడా జరిగిన సందర్భాలు వందల సంఖ్యలో ఉన్నాయి పదిహేను వేల ఓట్లు కేవలం ఈ విధంగా చిరునామాలు లేకున్నా ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది మా పార్టీ నేతలు ఆయా ఇంట్లోకి వెళ్లి చెప్తే ఇరవై మూడు ఓట్లు ఉన్న ఇంటి యజమాని వాటిలో ఒకటి కూడా మా వాళ్ళు లేరని చెప్పారు అసలు ఈ ఓట్లతోనే మాకు సంబంధం లేదు వీటితో మాకు సంబంధం లేదని చెప్పారు అసలు కిరాయి ఇవ్వక ముందే ఇలాంటి పేర్లు ఎట్లా రాస్తారని ఆయన మాకు చెప్పారు జూబ్లీస్ లో ఓట్లు ఉన్న వాళ్ళకి ఇతర నియోజకవర్గాలు కూడా ఉన్నాయి ఇతర నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తమ ఓట్లు డిలీట్ చేయకుండా ఇతర నియోజకవర్గాల్లో ఉన్న వారిని కూడా జూబ్లీస్ లో రాయించారు ఇట్లా వివిధ కారణాలతో వేల ఓట్లను దొంగ ఓట్లు డూప్లికేట్ ఓట్లుగా రాయించిన విషయం వెలుగులోకి వచ్చింది ఈ ఈ ఓటర్ లిస్ట్ సంబంధించి ఈ ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇందులో ఓట్లు అని చెప్తున్నారు ఇరవై ఏడు మందిరా తెలుసు కేబుల్ ఆపరేటర్ ఎన్ని నుంచి నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది అండి కేబుల్ ఆపరేటర్ నేను చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను ఈ నారాయణ అనేటైన మొన్న మొన్ననే అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూ వచ్చాడు ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజాల ప్లేస్ అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశ్రమలో ఉన్నాడు ఇంకోటి ఆయన అడుగుతున్నాడు అసలు నాకే తెలీదు ఈ ఓ ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి ఎట్లా చేశారు అసలు ఏంది అసలు అంటే మేము అడిగాము మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్ మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి మా మిస్సెస్ కూడా చనిపోయింది అలా మిసెస్ కూడా చనిపోయింది అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయా అండి అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి అందుకే మేము చెప్తున్నాం సార్ మీరు ఈ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నారు కదా ఈ ఈ కనీసం వీళ్ళు ఎవ్వరు లేరండి ఎవరు కూడా గుర్తుపట్టలేరు ఎవ్వరు కూడా లేరు ఈ ట్వంటీ సిక్స్ నెంబర్స్లో నేను ఇప్పటివరకు ఒక్కరి ముఖం కూడా చూడలేదు మ్యాక్సిమం నాకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ మనుషులు కాదనుకుంటాను నాకు తెలిసి లేకపోతే ఇంత నిజాతిగా ఒక్క ఇంటిపైన ట్వంటీ సిక్స్ ఓట్స్ ఇంత నీట్గా ఒక్క అరవై గజాలల్లో ఎనభై గజాలలోనే వెళ్ళిందంటే ఇంకెంతమంది దగ్గర వెళ్తున్నాయండి దీని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఒక్కొక్క డోర్ టు డోర్ వాళ్ళకి ఏంటి అసలు ఇది ప్రాబ్లం ఇక్కడి నుంచి వస్తుంది అనేది చేస్తేనే ఏమన్నా మనం బయటపెట్టచ్చండి మించి ఇంకేం చేయలేము ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా అలా తీసుకున్నారనుకోండి ఇట్లాంటి అడ్రస్ మీద ఇంకెన్ని ఉన్నాయో మాకు చూస్తే ఒకడు చూశాడు దొరికింది ఇంకెన్ని ఉన్నాయి ఇంకా మొత్తం నాలుగు వందల బూతులు ఎన్ని నాలుగు వందల నాలుగు వందల బూతులలో ఇంకెన్ని ఉన్నాయో మనకు దొరికింది ఒకే ఇంట్లో ట్వంటీ సిక్స్ ఓట్స్ అది కూడా ఎనభై గజాల ప్లేస్లోనే వచ్చింది ఇల్లు ఎన్ని గజాలు ఎంతమంది ఉంటారు ఇల్ల ఈ ఇళ్ళకు సంబంధించి ఎన్ని ఓటర్లు ఉన్నాయి ఇల్లు ఎంతమంది లేరు అసలు ఇప్పుడు ఇల్లు ఎనభై గజాలది ఇది ఇది జీ ప్లస్ త్రీ నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడినా మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓట్ ఉంది మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే ముగ్గురు టోటల్ మూడు ఓట్లు ఈ మిగతా వాళ్ళు చూపెట్టినా ఇల్లు ఎవరు ఎవరు అని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు దీని లకెళ్ళిన అడిగి చెప్పింది ఓనర్ ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంత ముందు తెలుసు అంటే నాకు ఈ ముఖాలు ఎవరు తెలియదు నేను ఫస్ట్ టైమే చూస్తున్నా నువ్వు అంటే కాలనీ నీకు గుడిపడతా అన్నాడు నీకు మంచి గుర్తుపడతాను నేను వీళ్ళకి ఎవరు తెలియదు నువ్వే గుర్తుపట్టాలి అలా కానీ నాకు అన్నాడు నేనైతే నేనైతే గుర్తుపట్టాను నువ్వే గుర్పడ్డా గుర్తుపడతా అన్నాడు ఇప్పుడు ఈ లిస్ట్ ఓనర్ చూపించినప్పుడు ఓనర్ అట్లా చెప్పింది కదా ఓనర్ అసలు ఎలా ఎట్లా ఎట్లా నమోదు చేసినా అది నాకే తెలియదు అసలు ఎట్లా ఎట్లా చేశారు ఎట్లా ఎట్లా చేస్తారు ఓట్ల అని చెప్తున్నాయి ఇది ఓచోరి అంటే ఇదేనా అని ఇదే ఇదేనా ఓచోరీ అంటే అంటుండు తెలియదు కదా ఎట్లా చేస్తారు మా ఇంటి మీద ఓట్లు అంటున్నాయి ఓనర్ పేరు ఏముంది అసలు ఈ ఓనర్ సంబంధించి ఓనర్ పేరు నారాయణ ఈయన క్యాటరింగ్ బిజినెస్ చేస్తారు ఈయన ఇది హౌస్ నెంబర్ వచ్చి వన్ నాట్ వన్ మన బూత్ నెంబర్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ ఇది వెంగనూర్ కాలనీ వెంగనర్ డివిజన్ ఇది జుబులిస్ కాస్టిటెన్సీలో ఇట్లా ఒక్కొక్క బూత్లో యాభై యాభై ఓట్లు ఇట్లా ఎక్కువ ఉంటే టోటల్ మనకి నాలుగు వందల బూత్లు ఉన్నాయి నాలుగు వందల బూత్లు అంటే మనకి ఇరవై వేల ఓట్లు అవుతాయి దానిలో ఒక పదిహేను వందలు ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్ వచ్చి ఓటేసిన వీళ్ళే కదా ఇక ఎవరు క్యాండిడేట్కి చేయాలంటే వీళ్ళతోనే ఉంది ఇట్లా టౌన్లోకి జిహెచ్ఎంసీలు కరెక్ట్ ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి మన ఓటర్ లిస్ట్ ఇప్పుడు పంచుతారు వచ్చి ఇస్తారు ఇచ్చినప్పుడు చూడాలి వాళ్ళు ఉంటేనే వాళ్ళ చేతికి అందాలి లేకపోతే ఇవ్వద్దు కంపల్సరీ ఓటర్ లిస్ట్ క్యాండి ఎవరు ఉన్నారు ఇంట్లో వాళ్ళకి ఇస్తేనే